News eighty వన్కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ భక్త మార్కండేయ స్వామి దేవాలయంలో శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా నాలుగో రోజు శ్రీ గాయత్రి దుర్గాదేవి అమ్మవారికి ప్రత్యేక అలంకరణ జరిపి విశేష పూజలు జరిపారు. శ్రీ లలితా పారాయణంలో పాల్గొనడానికి అధిక సంఖ్యలో భక్తులు హాజరవుతున్నారని సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తెలిపారు.
విజ్ఞాన కళ్యాణ కళ్యాణ రూపాయన తస్మాన్ కళ్యాణ తత్వమస్యాను కామకారప్రియాన స్వభావ నీతిమారణ్యన సత్తాన స్వభావం దళితం దేవాన్ దేశోద్యోగం ఏ సమర్థాన్ని దేశరాజ సమారాధ్యానో మహంత మహేశం మందభ్యానో విశ్వమాత్రాన్ని దేవతార్చన పరమానందం మధ్య సంకల్పాన్ని శాస్త్రం శాస్త్రేశ్వరాన్ని సర్వ సర్వం తన బ్రహ్మణే నమః. ఓం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి సమయామి. మంగళవార ధూపం.
కావ్యకళా రసజ్ఞ రససేవతిః పుష్టా పురాతనా పూజ్యా పుష్కరా పుష్కరేక్షణ పరం జ్యోతిః పరం.
శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఆవాహిత దేవత
శ్రీ కడలియందు వెలసితివమ్మా, స్థిరముగ శ్రీ కడలియందు వెలసితివమ్మా, ధరణిలో శ్రీరంగదాసుని దయను చూడుమా, ధరణిలో శ్రీరంగదాసుని దయను చూడుమా. బాలా త్రిపుర సుందరి గై కొనుము హారతి, గానలోల జ్వాల వెల దారి చూపుమా, గానలోల జ్వాల వెల దారి. బోలో అంబే మాతకి.
జై భవాని. భక్త మార్కండేయ దేవాలయంలో నా దుర్గా నవరాత్రుల సందర్భాన్ని పురస్కరించుకొని ప్రతిరోజు మాతలచే ఉదయము సాయంత్రం లలిత సహస్ర పారాయణ జరుగుతున్నది. ఈ రోజుకు ఆరో ఐదు ఐదవ రోజు. ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల వరకు, సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు ప్రతిరోజు లలిత సహస్రనామాలు తొమ్మిది రోజుల పాటు జరుగుతుంది. మాతలందరూ కూడా ఒక యాభై మంది వరకు ఇచ్చేస్తున్నారు. ఇక్కడ తర్వాత తర్వాత మళ్ళీ ఇక్కడ మార్కండేయ దేవాలయం తరఫున అక్కడ గాయత్రి మాత కూడా అభిషేకాలు ఉంటాయి. తర్వాత దుర్గాదేవి కూడా పూజా కార్యక్రమాలు ఉంటాయి. అందరూ కూడా ఈ కార్యక్రమాలు తిలకించి ఆ దుర్గామాత కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాను. జై భవాని.